ద్రోణాచార్యుడు కౌరవులకి పాండవులకి యుద్ధ నైపుణ్యాలలో శిక్షణ పూర్తి చేశాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు శౌర్య ప్రదర్శన అనే ప్రోగ్రాం పెట్టాడు. ఈ శౌర్య ప్రదర్శనలో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, వ్యాసుడు, విదురుడు, కురు సామ్రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు. పాండవులలో పెద్దవాడు ధర్మానికి నిలువెత్తు రూపమైన ధర్మరాజు ఇప్పుడు శౌర్య ప్రదర్శన ప్రదర్శిస్తాడు అని ద్రోణాచార్యుడు అనౌన్స్మెంట్ చేస్తాడు. ఇప్పుడు ధర్మరాజు బరిలోకి దిగి ఈటను గాలిలోకి వదిలి మళ్ళీ ఈటను పట్టుకొని ఇసురుతాడు. ధర్మరాజు ఎంచుకున్న టార్గెట్ బద్దలైపోతుంది. శౌర్య ప్రదర్శనలో ఉన్న ప్రజలంతా జయహో ధర్మరాజు, జయహో ధర్మరాజు అంటూ ప్రజలంతా జయజయలు కొడుతున్నారు. ఆ తర్వాత దుర్యోధనుడు బరిలోకి దిగి గద పట్టుకొని భీముని పిలుస్తాడు, మల్ల యుద్ధం చేద్దాం రా అని. అప్పుడు భీముడు గద పట్టుకుని బరిలోకి దిగి దుర్యోధనుడు భీముడు ఓరా ఓరిగా గదతో కొట్టుకుంటా ఉన్నారు. కొంతమంది జయహో భీమా, జయహో భీమా, నువ్వే గెలవాలి భీమా, నువ్వే గెలవాలి భీమా అంటూ అరుస్తున్నారు. మరికొంతమంది జయహో దుర్యోధన, జయహో దుర్యోధన, నువ్వే గెలవాలి దుర్యోధన, నువ్వే గెలవాలి దుర్యోధన. సగం మంది దుర్యోధనునికి, సగం మంది భీమునికి సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ప్రజలు అరుస్తుంటే ధృతరాష్ట్రుడు విని ద్రోణాచార్యుని పిలిపించి, ధృతరాష్ట్రుడు ప్రజలలో ఐక్యమత్యము లోపిస్తుంది, వెంటనే ఇది ఆపేశాయి ధృతరాష్ట్రుడు ద్రోణాచార్యుడికి చెప్తాడు. ద్రోణాచార్యుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆపండి, మీరిద్దరూ సమానమే అంటూ ఇద్దరి రెండు చేతులు పట్టుకొని పైకి లేపుతాడు. ద్రోణాచార్యుడు అర్జునుడి దగ్గరికి వెళ్ళి, ఈ సభ అంతా వేడివేడిగా ఉంది, నీ బాణాల గారిడితో ఇదంతా చల్లబర్చు అని ద్రోణాచార్యుడు అర్జునుడికి చెప్తాడు. అర్జునుడు బాణాలతో బరిలోకి దిగి ఆకాశంలోకి బాణాలు వదులుతాడు. అక్కడ నుంచి నిప్పు రవ్వలు కిందికి పడతాయి. ప్రజలంతా ఓ ఓ ఓ అని అరుస్తా ఉంటారు. అర్జునుడు మళ్ళీ ఆకాశంలోకి బాణం వదులుతాడు. అప్పుడు వర్షం కింద పడుతుంది. అప్పుడు ఆ నిప్పు రవ్వలన్నీ చల్లబడతాయి. ఇప్పుడు అర్జునుడు మళ్ళీ బాణం ప్రజలపైకి వదులుతాడు. ఆ బాణము పాముల్లాగా మారి ఆ పాములు ప్రజలపైకి వస్తూ ఉంటాయి. అర్జునుడు మళ్ళీ బాణం వదులుతాడు. ఆ బాణము గద్దలుగా మారి పాకుతున్న పాములను ఆ గద్దలు ఎత్తుకొని పారిపోతాయి. సభ అంతా ఆనందంగా నిండుగా ఉంది, ఒక దుర్యోధనుడు తప్ప. ఇలాంటి తమ్ముడు నాకు ఎందుకు పుట్టలేదే అని దుర్యోధనుడు బాధపడతా ఉన్నాడు. ఇప్పుడు ఒక వాయిస్ వినబడుతుంది, ఆపు నీ బాణాల గారిడి, దమ్ముంటే చెయ్యి నాతో విలుకారడి. ఆ వాయిస్ ఎవరిదో నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.